కేంద్రంలో బీజేపీ వరుసగా మూడోసారి అధికారంలోకి ఎందుకు వచ్చిందో, కాంగ్రెస్ ఎందుకు రాలేకపోతుందో ఉపరాష్ట్రపతి ఎన్నికే నిదర్శనం. ధన్ఖడ్ రాజీనామాతో ఉపరాష్ట్రపతిగా కొనసా కొత్తవారిని ఎన్నుకోవాల్సి వచ్చింది. ఏకాభిప్రాయం సాధ్యం కాలేదు. ఇండియా, ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థుల్ని బరిలో దింపాయి. ఎన్డీఏ అభ్యర్థిగా తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ను ఎన్డీఏ బరిలో నిలిపింది. ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి బరిలో పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థి గెలుపు నల్లేరుపై నడక. వైఎస్ జగన్ మద్దతు అవసరం లేకపోయినా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి మరీ అభ్యర్థించడం విశేషం. ఈ విషయాన్ని బీజేపీ అధికారికంగానే ప్రకటించింది. మరోవైపు వైఎస్ జగన్ ఇండియా కూటమి నుంచి ఎవరూ మద్దతు అడగకపోవడం గమనార్హం. ఇండియా కూటమి బలపడాలన్నా, రానున్న ఎన్నికల్లో బీజేపీకి బీజేపీని గద్దె దించాలన్నా అనుసరించాల్సిన వ్యూహం ఇదేనా? ఒకవైపు ఆంధ్రాలో రాజకీయంగా జగన్ వ్యతిరేక పక్షమైన బీజేపీ జాతీయ నాయకత్వం తనదైన పం పంథాలో వ్యవహారం నడుపుతుంది. కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి మాత్రం అసలేం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక బహిరంగ సభలో చంద్రబాబు, పవన్ జగన్ను మద్దతు అడగడం గమనార్హం. దీన్ని బట్టి కాంగ్రెస్ సీనియర్ సీరియస్ రాజకీయాలను చేయట్లేదని అర్థమవుతుంది. నిజానికి అందరినీ కలుపుకుని వెళ్లాలంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక సమయంలోనే వైఎస్ జగన్ లాంటి నాయకులతో చర్చించి ఉండాల్సింది. కానీ ఆ పని చేయలేదు. ఇండియా కూటమి నుంచి సరైన నాయకులు ఫోన్ చేయకుండానే జగన్ మద్దతు ఆశించడం ఏంటో వారికే తెలియాలి. మరోవైపు ఎన్డీఏ కూటమికి జగన్ మద్దతు ఇస్తా ఇస్తున్నారంటూ సన్నాయి నొక్కులు నొక్కడం వల్ల ఉపయోగం ఏంటి? జగన్కు వ్యతిరేకంగా, అలాగే బీజేపీ భాగస్వామ్య కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఏ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, ఆ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్య ఠాకూర్ చేస్తున్న రాజకీయ రాజకీయాల్ని అగ్రనాయకత్వం పట్టించుకోకపోవడం మరో దుర్మార్గం.